కామారెడ్డి పట్టిన ప్రజలు ముఖ్యంగా ఈ జిల్లాలోనే ఇటు కామారెడ్డి శాసనసభ నియోజకవర్గం ఎల్లారెడ్డి శాసనసభ నియోజకవర్గం మొన్న భారీగా కూర్చున్న వర్షాల వల్ల ఇక్కడి పేదలు రైతులు విద్యార్థులు పూర్తిగా ఇబ్బందికి నష్టానికి గురైంది వరదలు వెంబడే పర్యటన కోసం వచ్చిన వాతావరణం అనుకూలించకపోవడం వల్ల మెదట్లో కలెక్టర్ గారితో రివ్యూ చేసి ఇతర ప్రాంతాలను పరిశీలించి ఏరియల్ సర్వే చేసి ప్రభుత్వం ఒక ప్రాథమిక అంచనాకు వచ్చి తాత్కాలికంగా మీ సమస్యలను పరిష్కరించడానికి కలెక్టర్లకు ఇతర అధికారులకు ఆదేశాలు ఇవ్వడం జరిగింది కష్టం ఉన్నప్పుడు ప్రజాప్రతినిధులే కాకుండా అధికారులు అందరూ ఈ జిల్లాలో సమన్వయం చేసుకొని ముందుకెళ్ళడం వల్ల ఒకరికొకరు సహకరించుకొని కష్టాలలో ఉన్న ప్రజలకు అండగా తోటి చాలా వరకు ప్రాణ నష్టం తగ్గింది కొంత ఆస్తి నష్టం జరిగిన ప్రాణం ఉంటే మళ్ళీ ఎట్లయినా మిగతావాన్ని మనం సమకూర్చుకోవచ్చు మీరందరు సమన్వయంతో కామారెడ్డి శాసనసభ్యులు కావచ్చు ఎల్లారెడ్డి శాసనసభ్యులు కావచ్చు ప్రభుత్వ సలహాదారులు అలీ గారు ఈ ప్రాంతంలో ఉండే ప్రజాప్రతినిధులు పేరు పేరిన ప్రతి ఒక్కరు చాలా వరకు సమస్య రాగానే ప్రజలకు అందుబాటులోకి వచ్చారు మామూలుగా సమస్య వచ్చినప్పుడు సమస్య అయిపోయి ప్రజలు తేరుకున్న తర్వాత ప్రజాప్రతినిధులు వాళ్ళని కలవడానికి వెళ్తాం కానీ నేను ఇక్కడ సమస్య వర్షము ఇక్కడ వరదలు అధికంగా ఆంగనే ఎంపీ సురేష్ శెట్కర్ గారికి షబిరాలి గారికి పర్సనల్గా ఫోన్ చేసి తక్షణమే మీరు క్షేత్రస్థాయికి వెళ్ళండి ప్రజలకు ఏం అవసరం ఉందో చూడండి ఇన్ఛార్జ్ మంత్రి సీతక్కలు ప్రత్యేకంగా మీరు అక్కడనే ఉండండి ఎందుకంటే నిజామాబాద్ ఉమ్మడి జిల్లాకు సీతక్క గారు ఇన్ఛార్జ్ మంత్రిగా ఉన్నారు మీరు కూడా వెళ్ళి అక్కడ స్వయంగా పర్యవేక్షించండి అని చెప్పి హైదరాబాద్ స్థాయిలో అధికారులు అందరినీ సమన్వయం చేసుకుంటూ అది పోలీస్ సిబ్బంది కావచ్చు రెవెన్యూ సిబ్బంది కావచ్చు అదే విధంగా సాగునీటి పారదల శాఖకు సంబంధించిన సిబ్బంది ఆర్అండ్బి పంచాయతీరాజ్ ఇట్లా ప్రతి శాఖను సమన్వయం చేసుకుంటూ వర్షాలు ఏ విధంగా ఈ ప్రాంతాన్ని అతల కుతలం చేస్తున్న వాటి అన్నిటినీ తీసుకొని ఎప్పటికప్పుడు అధికారులకు సూచన చేస్తూ మిమ్మల్ని ఆదుకునే ప్రయత్నం చేసినాం అయినా మళ్ళొక్కసారి వ్యక్తిగతంగా మిమ్మల్ని కలవాలి జిఆర్ కాలనీ హౌసింగ్ బోర్డు కాలనీ త్వరగా ద్వారకనగర్ ఈ అన్ని కాలనీలల్లో మీకు జరిగిన నష్టాన్ని ఇక్కడున్న ప్రజాప్రతినిధులు అధికారులు నా దృష్టికి తెచ్చింది నేను మీకు ఒకటే మాట ఇస్తున్నా కలెక్టర్లకి ఇక్కడ అధికారులకు నేను ఆదేశాలు ఇస్తున్నా పూర్తి స్థాయిలో జరిగిన నష్టాన్ని కాదు మళ్ళీ ఇలాంటి విపత్కర పరిస్థితి రాకుండా ఉండాలంటే శాశ్వతంగా ఏ విధంగా పరిష్కరించాలి ఇప్పుడు ఏదో వచ్చింది మిమ్మల్ని కలిసినాం మిమ్మల్ని కలిసి మాట్లాడిపోయినాం ఏదో మిమ్మల్ని ఈ కొంచెం ఆదుకోవడం అనేది సమస్య కాదు మహేష్ గౌడ్ గారు నాకు హెలికాప్టర్లు వచ్చేటప్పుడు చెప్పిండు మీరు ఇది శాశ్వతంగా ఏదైనా పరిష్కారం చూపించాలి సీఎం గారు మాకు పాత ఉమ్మడి నిజామాబాద్ జిల్లాలో కామారెడ్డి చాలా ముఖ్యమైన ప్రాంతము ఇక్కడ ప్రజలలో చైతన్యం ఉంటుంది మనం ఏం చేసినా వాళ్ళు గుర్తుపెట్టుకుంటారు గుర్తిస్తారు మీరు చేయాలని మహేష్ గౌడ్ గారు చెప్పింది అందుకే ఈరోజు రోజంతా మీకోసం కేటాయించి ఇక్కడికి వచ్చి మిమ్మల్ని కలిసి మళ్ళీ కలెక్టరేట్లో అన్ని రివ్యూలు తీసుకుంటాను మీకు ఒకటే మాటిస్తున్న మా ఆడబిడ్డలందరూ కూడా చాలా సమస్యలు చెప్పింది మీ సమస్యలకు శాశ్వత పరిష్కారం చూపించడానికి ప్రభుత్వం నూటికి నూరు శాతం పనిచేస్తుంది అదేవిధంగా మా మున్సిపల్ చైర్పర్సన్ చెప్పిండ్రు ప్రైవేట్ స్కూళ్లలో చదువుకునే పిల్లలకు కూడా పుస్తకాలన్నీ నానిపోయినాయి బడికి పోతలేరు వాళ్ళ సమస్య కూడా అని అందుకే కలెక్టర్ గారికి తక్షణమే ఆదేశాలు ఇస్తున్నా మీ కంటింజెన్సీ ఫండ్స్ నుంచి ఇమ్మీడియట్గా ఈ ప్రైవేట్ స్కూల్స్లలో ఉండే పిల్లలకు కూడా స్కూల్ అంటే స్కూల్ బుక్స్ కానీ లేకపోతే నోట్ బుక్స్ కానీ ఏమేమి ఇవ్వగలరో వాటిని ఇవ్వండి స్థానికంగా ఎవరైనా దాతలు ముందుకు వస్తే కూడా ఎందుకంటే ఈ ప్రాంతంలో బీడీ ఫ్యాక్టరీలు ఉన్నవాళ్ళు ఇతర ఫ్యాక్టరీలు ఉన్నో శ్రీమంతులు ఉన్నారు వాళ్ళకి ఏమైనా సాయం చేద్దామన్నా ఏం సాయం చేయాలో వాళ్ళకు కూడా అర్థం కాదు అంటే ఏదైనా వాళ్ళు నిజంగా కష్టాల్లో వెళ్ళినప్పుడు ఈ ప్రాంత ప్రజలకు ఎందుకంటే ఈ ప్రాంతంలో బీడీ కార్మికులు ఎక్కువ ఈ బీడీ పరిశ్రమలు ఉన్న వాళ్ళు వీళ్ళందరికీ పేదలకు సాయం చేయాలని కోరిక ఉంటుంది కానీ ఎక్కడ చేయాలి ఎవరికి చేయాలి ఎవరికి ఇచ్చే ప్రజలకు చేరుతో చేరవో వాళ్ళకి అనుమానం ఉంటుంది అదికే కలెక్టర్ గారికి ఎస్పీ గారికి నేను సూచన చేస్తున్నా ఈ ప్రాంతంలో ఉన్న పరిశ్రమలు కొన్ని ఫార్మా కంపెనీలు దగ్గర దగ్గరగా ఉన్నాయి ఫార్మా కంపెనీలు కొన్ని అందుబాటులో ఉన్నాయి బీడీ పరిశ్రమలకు సంబంధించిన వాళ్ళు ఉన్నారు వాళ్ళతో మాట్లాడి ముఖ్యంగా విద్యార్థిని విద్యార్థులకు ఇన్ఫ్రాస్ట్రక్చర్ రిపేర్స్ రినోవేషన్స్ రిస్టోరేషన్ ప్రభుత్వం చూసుకుంటారు కానీ పాఠశాలల్లో ఉండే పిల్లలకు లేకపోతే కాలనీలలో ఉండే మరీ పేదలకు అవసరమైన కమ్యూనిటీ హాల్స్ కానీ ఇతరవి ఈ సిఎస్ఆర్ ఫండ్స్ వాళ్ళతోనే అడిగి వాటిని కూడా చెప్పండి ముఖ్యమంత్రి గారు ప్రత్యేకంగా సూచన చేశారు మీ సహకారం తీసుకోమన్నారని చెప్పి ఆ పరిశ్రమలకు సంబంధించిన వాళ్ళను మీరు ఒక ప్రత్యేక సమావేశం పెట్టండి ఎమ్మెల్యే గారిని శబిరాలు గారిని పిలుచుకొని కూర్చొని ఎంపీ గారిని పిలిచి వాళ్ళని కూడా పిలిచి కూర్చోబెట్టి వాళ్ళతో కాస్త చర్చించి ఇక్కడ ఉన్న సమస్యలు ఎందుకంటే వాళ్ళ వ్యాపారాలన్నీ ఇక్కడనే ఉన్నాయి వాళ్ళకు కూడా ఇక్కడ ప్రజలకు సాయం చేస్తే మంచి పేరు వస్తుంది ఇక్కడ ప్రజలు కూడా వాళ్ళకి సహకరిస్తారు ఒక చిన్న రివ్యూ మీటింగ్ పెట్టుకోరు వాళ్ళని పెంచి వాళ్ళు ఏం సహాయం చేస్తారో చూడండి మిగిలిన సహాయం ఎంత కావాలన్నా ప్రభుత్వం వైపు నుంచి మనం అందిద్దాం మీరు దేనికి దేనికి వెనక గోకండి